రాజకీయ నాయకుల మాటలు అర్థమే కాదుల్లా, పూటకొక మాటలు మాట్లాడతారు. ఇక అదే స్టేజ్ మీద అయిందంటారు, అదే స్టేజ్ మీద కాలేదంటారు. ఇక జనాలు ఎట్లా అర్థం చేసుకోవాలి చెప్పురి. మరి గట్నే మన రేవంత్ సార్ కూడా మాట్లాడుతుండ అన్నట్టు. మీకు ఏం అర్థమైందో ఏం అర్థం కాలేదో ఓ పని నుర్రి.
అసలు గీ సీఎం కుర్చీ ఎక్కినప్పటి నుంచి మన రేవంత్ సార్ ఏం మాట్లాడుతుండో జనాలకు ఏం అర్థమైతలేదు. ఏమన్నా మాట్లాడినా గానీ జర వెరైటీగానే అర్థమవుతుంది. మరి సీఎం సారు తెలిసి మాట్లాడతాడా, తెలియక మాట్లాడతాడా, లేకపోతే నేను గిట్లనే మాట్లాడుకోవాలని ఏమన్నా ప్లాన్ చేస్తాడా అర్థం కాదు. అయితే సార్ ఏమంటున్నాడంటే మీటింగ్లా ఆయన ఎవరు నమ్ముతలేరంట. రాష్ట్రంలో రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగులకు 8,000 కోట్లు ఇవ్వాలంట. ఇక అప్పైతే ఏడా ఉడతలేదంట. నన్నేం చేయమంటారు చెప్పురని జనాలను అడగబట్టిండు. అయినా గా ముచ్చట జనాలకేం తెలుస్తా సారు, సీఎం మీకే తెలవాలి. అయినా గట్ల చెప్తే జనాలు ఆయనకేం అర్థం కాక మమ్మల్ని అడగబట్టి అనుకోరా.
ఈ రోజుకు 8,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ నా దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఎట్లా తీసుకొచ్చేయాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఉవ్వడు మనల్ని నమ్ముతలేడు.
ఇక మనోళ్ళు టీటీడీ దర్శనాలకు పోతే ఆంధ్రకు పర్మిషన్ లిగినా దొరకకపోతే అయినా గాడేమున్నది మనకు లేరా దేవుళ్ళు అని చెప్పేసి ఆడా ఈడా అని వేరు చేసి మాట్లాడబట్టే. మామూలు జనాలకు పర్మిషన్లు ఎందుకు సారు, పోయేటోళ్ళు పోతారు వస్తారు. ఇక మీ పార్టీ ఎమ్మెల్యేలకు గిన పోతే పర్మిషన్లు కావాలనేమో మరి. ఏడున్నా దేవుడు ఒక్కడే. ఇక ఈడా ఆడా అని మాట్లాడినా వచ్చే లాభం ఏంది చెప్పురు సారు.
టీటీడీ ఉంటే మనకు వైటీడీ ఉంది, మనం కూడా పెద్ద సంస్థను ఏర్పాటు చేసుకున్నాం. ప్రతిసారి దర్శనాలకు వాళ్ళని అడుక్కొని మా ఎమ్మెల్యేల లెటర్లు అని మనం అడుక్కున్నాం ఎందుకు? భద్రాచలంలో రాములవారు లేరా? లక్ష్మీ నరసింహస్వామి లేడా? లేకపోతే రామప్పలో శివుడి అంశ లేదా మనకు?
ఇక మొన్న ఢిల్లీలో బిల్గేట్స్ కలిస్తే ఎవరో ఉద్యోగం పెట్టియమని అడిగిర్రంట గాళ్ళ దగ్గర. అసలు గీ మాట నమ్మేటట్టున్నదా ఏమో మరి, అడిగిన వాళ్ళకే తెలవాలి, సార్కే తెలవాలి.
తల్లిదండ్రులు వచ్చి కలుపుతారు, సార్ మా పిల్లగాడు ఇంజనీరింగ్ చదువుకున్నాడు, ఏదైనా ఉద్యోగం చూడు సార్ అని. మన ఢిల్లీలో బిల్ గేట్స్ వస్తే ఒక ఆయన వచ్చింది, సార్ బిల్ గేట్స్ వచ్చింది కానీ నువ్వు చెప్తావు ఉద్యోగం ఏడమ్మా పిల్లగానికి ఇవ్వండి అని.
అయితే దేశంలో ఏడ జరగని వింత మన రాష్ట్రంలో జరిగిందని చెప్తున్నాడు. ఏనన్నా నోటిఫికేషన్ లేకపోతే ధర్నాలు చేస్తారు, కానీ నోటిఫికేషన్లు వెయ్యకుర్రి ఆపుర్రి అని చెప్పేసి మన రాష్ట్రంలో అయితే ధర్నా చేసిరంట. మరి
ఈ నెలల్లో మేము చేసిన పనులు 10 సంవత్సరాలలో మీరు ఎందుకు చేయలేకపోయినారని నేను అడుగుతున్నా. అన్ని నోటిఫికేషన్లు నేను ఇచ్చినా అని చెప్తలేను. కొన్ని మీరు నోటిఫికేషన్లు ఇచ్చారు, కొన్ని మీరు పరీక్షలు నిర్వహించారు.
మళ్ళా వెరైటీ అప్పుడే మాట మార్చి అన్ని నోటిఫికేషన్లు నేను ఇచ్చినని చెప్తలేను అనుకుంటా మళ్ళా ఆయన్నే అనబట్టే ఒక్కటే మాట అటు తిప్పుతున్నాడు ఇటు తిప్పుతున్నాడు, ఏది అర్థమైతలేదు. గా వెంకటేష్ సార్ సినిమాలో ఒకటి ఉంటది కదా, గిది కుర్చీ లాంటిదే కానీ కుర్చీ కాదు, గిది తలుపు లాంటిదే కానీ తలుపు కాదు, గట్లే ఉన్నది సార్ మాట కూడా.
అయితే హైదరాబాద్ లా మిస్ యూనివర్స్ కండక్ట్ చేస్తారంట సారు. అంటే ఆడోళ్ళ అందాల పోటీలు అన్నట్టు. ఓ పక్క జనాలు మస్తు కష్టపడుతున్నారు, నీళ్ళు లేక పంటలు ఎండిపోతున్నాయి. ఇంకో పక్క హామీలు వడక ఆహాకారాలు చేస్తున్నారు. ఇక పైసలు లేవు, అయిపోయినాయి, అప్పు తేవాలని సారే అంటాడు. మళ్ళీ ఇప్పుడు పెట్టే అందాల పోటీలకు పైసలు ఏ నుంచి తెస్తాడో సారు.
ఆయన అంటాడు మిస్ యూనివర్స్ హైదరాబాద్లో ఎట్లా కండక్ట్ చేస్తారని. ఏంద్రా నాయన నీ బాధ, నీ దుఃఖమేంది, ఏంది అసలు ఆయన ఆవేదన ఏందో, బాధ ఏందో, దుఃఖం ఏందో నాకు అర్థం కాలే. ఒక అద్భుతమైన అవకాశం పర్యాటక రంగానికి ఇది. 140 దేశాలకు సంబంధించిన ప్రతినిధులు అందరూ మన హైదరాబాద్ రాష్ట్రానికి 25-26 రోజులు ఉండబోతున్నారు. మే 7 నుంచి మే 31 వరకు ప్రపంచ దేశాలు అన్నీ.